Bigg Boss season eight చూస్తున్నారా?
చూస్తున్నా మేడం.
ఎట్లా అనిపిస్తుంది? అంటే ముందు సీజన్కి ఇప్పటికి ఏదైనా కంపారిజన్ ఉందా?
అబ్బే అసలు అది బిగ్ బాసే కాదు, ఫుల్ ఎంటర్టైన్మెంట్ కదా.
ఓకే,
మరి bigg boss తొక్కి పెడుతున్నాడా వాళ్ళందరినీ, ఏం చేస్తున్నారు? బయట చూసిన వాళ్ళ వీడియోల ప్రకారం చూస్తే ఎంటర్టైన్మెంట్ చాలా తగ్గింది. ఇంకా bigg boss అయితే బండ బూతులు తిట్టాలనిపిస్తుంది నాకైతే. ఒక విధంగా చెప్పాలంటే ఇంగ్లీష్ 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 ఏం తెలుగు కాదా అది? ఒరి వారి bigg boss Telugu Bigg Boss రాది. ఇంగ్లీష్ ఎంతసేపు ఇంగ్లీషే మాట్లాడారు. లాస్ట్ వీక్ ఏదో ఆడ పార్క్ తిట్టినాం, మరి ఆ వీడియోలు మీరు చూసారేమో, అమ్మా అని నాలుగు క్లిప్పులు చూపించేసావు వాళ్ళకి, అంతా మీరు ఇంగ్లీషే మాట్లాడుతున్నారని. అయినా కంట్రోల్ అవ్వలేదు. సెకండ్ వీక్లో సెకండ్ వీక్లో కూడా మళ్ళీ ఇంగ్లీషే మాట్లాడుతున్నారు.
ఓకే,
పన్నెండో తారీఖు నాడు నైట్ ఒక ఎపిసోడ్ చూసినాను, నబీల్ నబీల్ అఫ్రీది పాపం వాడు ఎంత కష్టపడి ఆ బొచ్చంతా పీకేసుకున్నాడు కింద మీద మొత్తం కాళ్ళకంతా. వానికి ఓటేద్దామంటే మిస్డ్ కాల్ ఇచ్చి ఓటేయాలంట. ఏ అక్కడే వీడియో చూసిన తర్వాత దాని కింద ఓటు అని ఆప్షన్ ఉందిగా, దాంట్లో వాని ఫోటో ఎందుకు పెట్టలేదు, ఓటు వానికి వేద్దాం అనుకున్నా. అంటే sonia కింద పడిపోయింది. అరే కింద పడితే హగ్గు, ఏడిస్తే హగ్గు, నవ్వితే హగ్గు, గెలిస్తే హగ్గు. ఈడ మాకు వేడి పెరిగిపోతుంది, గోడ బద్దలు కొట్టుకొని లోపలికి వస్తాయి. ఇది రియలే, తెల్లదే, వేడికి మళ్ళీ మాడిపోయి నల్లగా అయ్యేటట్టుంది. ఫార్టీ నైన్ స్టిల్లు నైన్టీన్ లాగా మారిపోయి నల్లగా మాడిపోయి నైన్టీన్ లాగా అయిందనుకో, అన్నపూర్ణ గేటు బద్దలు కొట్టుకొని bigg boss గోడలు బద్దలు కొట్టుకొని లోపలికి వచ్చి ఏమైనా చేసిననుకో బాధ్యత నీదే, రెస్పాన్స్ నువ్వు వేయాల్సి వస్తుంది. ఓకే.
నమస్తే.
చెప్పండి అమ్మ.
bigg boss season eight చూస్తున్నారా?
చూస్తున్నామండి.
ఓకే, ముందు ఉన్న bigg boss bigg boss సీజన్స్కి ఈ సీజన్కి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
ఆ, ఉందండి.
ఓకే, మీకు
ఇప్పుడు అన్లిమిటెడ్ అంటగా ఇప్పుడు. ఇప్పుడు నేనైతే సరిగ్గా చూస్తలేను ఇప్పుడు. అంటే తెలియని వాళ్ళు వచ్చారు మొత్తం, నాకు తెలియదు కొంతమంది.
ఓకే ఓకే
అంటే నబీల్ అనే ఒక ఆయన తెలుసు అందులో. ఆయన బ్లాగ్స్ చూస్తుంటే నేను వన్ lakh followers ఏమో సబ్స్క్రైబర్స్ ఆయనకి.
okay ఓకే
సో ఆయన దగ్గర హయాబుజా, నాకు రైడింగ్ అంటే ఇష్టం అండి. ఆయన దగ్గర హయాబుజా ఉంటుంది, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ తీసుకున్నంట ఆయన. ఆ బైక్ గురించి అని చెప్పి ఆయన బ్లాగ్ చూస్తుంటే నేను.
okay okay మీరు ఇప్పుడు ఈ బిగ్ బాస్లో ఎవరి గేమ్ గేమ్ ప్లే నచ్చిందంటారు?
నబీల్దే అండి. ఉమ్.
నబీల్దే నచ్చింది. ఓకే, మన యష్మి గౌడ్ గేమ్ ప్లే ఎలా ఉందంటారు?
యష్మి గౌడ్ ఆమె తెలియదు అండి, ఆయన అంత చూడ నేను.
తెలియదు, అంత చూడలేదు.
ఎక్కువ అంటే నేను ఫైటింగ్స్ పైన ఎక్కువ జాయ్ చేస్తాను నేను.
ఓకే ఓకే, ఎక్కువ నామినేషన్స్ అవి చూస్తున్నారు.
అంటే ఫైటింగ్ ఇష్టం నాకు. నామినేషన్స్ అవి సండే సాటర్డే సండే ఇవి చూస్తాను, నాగార్జున వస్తాడు.
మన shekar basha అది జోక్స్ ఎట్లున్నాయంటారు?
ఆ, బాగున్నాయి ఆయన, మంచిగా ఉంటాయి.
బాగున్నాయి. సెల్ఫిష్, చిరాకు, ముంబై
అండ్ లైట్ అనిపిస్తుంది నాకు.
లైట్ అనిపిస్తుంది.
ఆ, ఎక్కువ నాకు కామెడీ చేస్తాడు, మంచిగా అనిపిస్తుంది.
ఓకే, మరి బిగ్ బాస్లో స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ ఎవరు అనుకుంటున్నారు?
నబీలే అనుకుంటున్నా.
నబీల్ అనుకుంటున్నారు.
ఆ.
ఓకే, మరి bigg boss అసలు మనకి యూజ్ అవుతుంది అంటారా?
పోయిన సీజన్ అయితే యూజ్ అనిపించింది, ఇప్పుడైతే కొంచెం అక్కడిక్కడ ఉంది.
ఓకే, మీకైతే ఏ సీజన్ నచ్చింది?
bigg boss సెవెన్ అండి.
సెవెన్ నచ్చింది.
పల్లవి ప్రశాంత్ మంచిగా అనిపించింది, గెలిచినందుకు చాలా ఆనందంగా.
ఓకే ఓకే, మరి నాగమణికంఠ చూసుకుంటే ఎమోషనల్గా కనిపిస్తున్నారు కదా, దాని గురించి ఏం మాట్లాడతారు? అంటే కావాలని ఎమోషనల్ అవుతున్నారు అంటారా?
నాగమణికంఠ అంటే ఆయన అంత గుర్తులేదండి.
గుర్తులేదా? ఓకే, thank you.
అంటే మొన్న విగ్ తీశారుగా అండి, ఆయ- ఆయననేనా?
ఆయన ఆయన ఆయన
ఆ, ఆయన కామెడీ అనిపించి ట్రెండింగ్లో ఉండగా అంటే విగ్ తీసింది.
ఓకే ఓకే,
ఎందుకు తీసిందో అర్థమైతలేదు, చూడలే ఆ ఎపిసోడ్ ఇంకా.
అంటే ఎమోషనల్ అవ్వడం వల్ల ఎక్కువ ఎమోషన్ అవుతుంది, మొదటి నుంచి ఏడుస్తూనే ఉన్నాడు కదా, సో అది గేమ్ వరకు మీన్ కంటెంట్ కోసమా లేదంటే నిజంగానే ఏడుస్తున్నాడు అంటారా?
ఆహా. నిజంగానే ఏడుస్తుంది అనుకుంటున్నాను నేనైతే. ఆ.
Thank you.
Thank you madam.
Hi అండి, మీ పేరు?
హాయ్ అండి, Divyasri.
Okay, Bigg Boss season eight చూస్తున్నారా?
ఆ, చూస్తున్నాం.
ఓకే, ఏదైనా డిఫరెంట్ ఉందా మా ముం- ముందున్న సీజన్స్ కన్నా ఈ సీజన్?
చాలా డిఫరెంట్ ఉంది.
ఓకే, మీకు మరి bigg boss season ఎయిట్లో ఎవరి గేమ్ ప్లే నచ్చుతుంది?
నైనిక.
నైనికాది. ఓకే, మరి రీసెంట్గా చూసుకుంటే మన ప్రేరణ ఇక్కడ మనకి చ- సంచాలకగా వ్యవహరించింది కదా, తన ఎలా ఉంది తన work?
She is good as a సంచాలక్.
Okay, మరి మన shekar basha గారి జోకులు ఎట్లున్నాయి?
Shekar Basha జోక్స్ కొన్ని సిల్లీగా ఉన్నాయి, కొన్ని కామెడీగా ఉన్నాయి, కొన్ని ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి.
ఓకే, సెల్ ఫిష్ ఇట్లా చీరాకు.
ఆ, ఆ, కొన్ని కొన్ని ఉన్నాయి. ఆ బింద టాస్ బిందది అండ్ ముంబైది చాలా సిల్లీగా ఉన్నాయి అవి.
ముంబై. ఓకే, మన sonia గారి గేమ్ ప్లే ఎట్లా ఉందంటారు?
Sonia she's selfish, I mean selfish అని.
ఎక్కువ కంటెంట్ ఇవ్వడానికి కెమెరా ముందు కనిపించడానికి కనిపిస్తుంది అంటారా?
ఆ, అంతే.
కంటెంట్ కోసం అంటే ఊరికే అగ్రెసివ్ అవ్వడం.
ఉమ్, అంతే. ఉమ్, చాలా అగ్రెసివ్ అవుతుంది. ప్లస్ వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వట్లేదు మాట్లాడడానికి.
ఓకే, ఇప్పుడు చూసుకుంటే మన ఆ, యష్మి గౌడ్ ఉంది కదా, తను తనని చీఫ్గా చేసింది మాత్రం మనం నిఖిల్ అండ్ అలాగే నైనిక కదా, ఇప్పుడు వాళ్ళిద్దరిని డామినేట్ చేస్తుంది అంటారా?
నో, I hope no.
లేదు. Okay, and అలాగే మన కిరాక్ సీత గేమ్ ప్లే ఎట్లుందంటారు?
Kirrak Seetha she playing good, but తను స్టేజ్ మీద చెప్పినట్టు నేను కిర్రాక్ ఉంటా, అది ఉంటా, ఇది ఉంటా అని చెప్పింది, but she is not like that.
Not like.
She is totally changed.
Okay, ఇప్పుడు నాగమణికంఠ కోసం తీసుకుంటే ఎమోషనల్గా కనెక్ట్ చేయాలని ఏమన్నా ట్రై చేస్తున్నట్టు అనిపిస్తుందా?
ఫస్ట్ వీక్లో చాలా ఎమోషనల్, చీటికి మాటికి ప్రతి టాస్క్లో ఎమోషనల్ అయ్యేవాడు. అండ్ ఈ వీక్ నాగార్జున చెప్ నాగార్జున గారు చెప్పినట్టు అప్పటి నుంచి he changed a lot and ఆ ఎమోషనల్ అనేది కొంచెం తగ్గింది.
ఓకే, ఇప్పుడు చూసుకుంటే లాస్ట్ టైం నాగార్జున గారు చెప్పారు కదా ఇట్లా ఆదిత్య ఓమ నువ్వు స్క్రీన్ మీద కనిపించట్లేదని, మరి ట్రై చేస్తున్నారా అతను?
హీస్ డెఫినెట్లీ ఎఫర్ట్ పెట్టి ట్రై చేస్తున్నాడు కనిపించడానికి.
ఓకే, మరి bigg boss మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు ఇప్పటి వరకు?
Nikhil.
Nikhil. Thank you.
Thank you అండి.